ఒక మహిళ మదిలో మెదిలిన ఆలోచన ఎంతో మంది మహిళలకు జీవితాన్నిచ్చింది. సంకల్ప బలం ముందు ఏదీ గొప్పది కాదని నిరూపించింది. పిండి పిసికిన చేతులు సాధిస్తున్న ఆర్థిక ప్రగతిని చూడమంది. మహిళా సాధికారత అంటే ఇదే అని చెప్పకనే చెప్పింది. ఇది హర్ ఇండియా, అందుకే వన్ ఇండియా ప్రత్యేకం. మహిళ నీకేం వచ్చు అంటే గరిటె చేత పట్టుకొని వంట చేయడం వచ్చు అని చెప్పారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఆ గరిటెతోనే అద్భుతాలు చేస్తాం అంటున్నారు మహిళలు. గరిటె చేత పట్టుకుని మహిళలు సాగిస్తున్న ప్రగతి పరుగులు ఏమిటి తెలుసుకోవాలంటే మాతో పాటు రండి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి, ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది? నలుగురితో కలిసి పనిచేస్తే కనీసం ఆ పని విలువైనా తెలుస్తుంది అని భావించిన నలుగురు మహిళలు ఇప్పుడు మహిళా లోకానికే ఆదర్శమయ్యారు. ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా ముందుకు దూసుకుపోతున్నారు. మహిళా సాధికారతకు నిదర్శనంగా నిలుస్తున్నారు. Hanumakonda లో నలుగురు మహిళలతో ప్రారంభమైన శ్రీనిధి తెలంగాణ పిండి వంటలు ఇప్పుడు 100 మందికి పైగా మహిళలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతోంది. ఒక మంచి ఫుడ్ ఇండస్ట్రీగా తయారైంది. ఈ పిండి వంటల ఇండస్ట్రీ ఈ ప్రాంత మహిళలకు ఉపాధి కల్పించి ఆర్థికంగా అండదండలను అందిస్తుంది. నేర్చుకోవాలన్న పట్టుదల ఉంటే మహిళలు నేర్చుకోలేని ఏ విద్య లేదు. సాధించాలన్న తపన ఉంటే మహిళలు సాధించలేనిది ఏదీ లేదు. కేవలం వంటింటికే పరిమితమైన మహిళలు తమకు తెలిసిన పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని నమ్ముకుని మొదలుపెట్టిన ప్రస్థానం ఇంతింతై వటుడింతై అన్నట్టు ముందుకు సాగుతోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలం మల్లారం గ్రామానికి చెందిన ధన్నపునేని రాజేశ్వరరావు, రాధా దంపతులకు నలుగురు పిల్లలు. వీరంతా సాంప్రదాయ పిండి వంటలను రుచి చూస్తూ పెరిగినవారు. నేటి తరానికి కూడా సాంప్రదాయ పిండి వంటలను రుచి చూపించాలన్న ఉద్దేశంతో రమ, ఉమా, ఉష, అర్చనలు శ్రీనిధి తెలంగాణ పిండి వంటలను ప్రారంభించారు. 2016 మే 2వ తేదీన ప్రారంభించిన ఈ శ్రీనిధి తెలంగాణ పిండి వంటలు ప్రస్తుతం 100 మందికి పైగా మహిళలకు ఉపాధి కల్పిస్తోంది. ఇక్కడి నుంచి దాదాపు 15 దేశాలకు పిండి వంటలు ఎగుమతవుతున్నాయి. ఇక మన దేశంలో కూడా యూపీ, ఢిల్లీ, చెన్నై వంటి అనేక నగరాలకు పిండి వంటలను ఎగుమతి చేస్తున్నారు. ఇక పిండి వంటలలో ఎన్ని వెరైటీలు ఉంటాయో అన్ని వెరైటీల పిండి వంటలను చేసి ప్రజలకు రుచి చూపిస్తున్నారు. క్వాలిటీ, శుభ్రత, రుచి ఈ మూడింటికి పెద్దపీట వేసి ఇక్కడ పిండి వంటలను తయారు చేస్తారు. అందుకే ఎటువంటి పబ్లిసిటీ అవసరం లేకుండానే తమ పిండి వంటల కోసం జనం ఎంతో ఇష్టంగా వస్తారని వారు చెబుతున్నారు. తాము పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదని, కష్టించి పనిచేయటమే మొదటి నుంచి తెలుసని శ్రీనిధి తెలంగాణ పిండి వంటల నిర్వాహకురాలు ఉమా తెలిపారు. ఇంతమంది మహిళలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ పని ఇవ్వగలుగుతున్నందుకు సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు అనిత. నేను ఇక్కడ చేయబట్టి 5 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ మాకు మంచిగా అనిపిస్తుంది.
మాకు ఫస్ట్ అసలు ఏం తెలియకపోతుండే, ఇవి ఎట్లా చేస్తారు ఏంది అనేది ఏం తెలియదు. ఇక్కడికి వచ్చిన కాంచి మాకు అసలు పని రా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా, కానీ ఇక్కడ చేస్తా అంటే చూసి నేర్చుకున్నాం అందరం. ఇక్కడ ఎవరికి ఫస్ట్ రాదు, కానీ మేడం వాళ్ళు ఏమన్నారు పాపం, వాళ్ళు ఎవరికి రాకుండా మంచిగా చేసుకోమని చెప్తారు. మా మేడం వాళ్ళు కూడా మస్తు మంచివాళ్ళు మేడం, వాళ్ళు ఎవరిని ఏమన్నారు. మాకు women's day సెలబ్రేషన్ చేస్తారు, మంచిగా బతుకమ్మ సెలబ్రేషన్ చేపిస్తారు. అంత మంచిగా ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది మేము ఇక్కడ పని చేస్తా అంటే. ఎక్కడ నువ్వు వెళ్ళి చేస్తాను అని అనిపించదు మాకు. ఇక్కడ ఒక ఫ్యామిలీలో మన అందరం అక్కలు చెల్లెళ్ళం ఎట్లా చేసుకుంటామో అట్లా అనిపిస్తుంది. ఇక్కడ మంచి టేస్ట్ ఉంటాయి, క్వాలిటీ నీట్నెస్ కానీ అంత మంచిగా ఉంటది ఇక్కడ.
నా పేరు వర్షిని. నేను 6 ఇయర్స్ అవుతుంది షాప్లో. చిన్న పాపని వదిలిపెట్టి షాప్కి వచ్చిన. మేడం వాళ్ళు ఇల్లు రాకముందు నాకు అసలు ఏం పని రాకపోయేది. ఇక్కడికి వచ్చినాక అన్ని ఐటమ్స్ ఎట్లా వేయాలి, ఏం చేయాలి అన్నీ నేర్చుకున్నాం. మేడం కూడా అన్నీ ప్రోత్సహించుకుంటూ అన్నీ నేర్పించింది మాకు. బాగుంది. ఇప్పుడు 6,000 నుంచి 9,000 వరకు సంపాదిస్తాను.
మహిళలు వంటింటికే పరిమితం అనే నానుడి ఒకప్పుడు ఉండేది. కానీ వంటింటికే పరిమితం అని భావించిన మహిళలు గరిటె తిప్పితే అద్భుతాలు కూడా చేయగలరని నిరూపిస్తున్న పరిస్థితి నేడు ఉంది. Hanumakonda జిల్లాలో Srinidhi Telangana పిండి వంటల పేరుతో నలుగురు అక్కా చెల్లెళ్లు ప్రారంభించిన ప్రస్థానం ఇంటింతై వటుడింతై అన్న చందంగా ఎంతోమంది మహిళలకు ఉపాధిని కల్పిస్తోంది, వారి బ్రతుకుకు బాట చూపిస్తోంది. సహజంగా ఏదైనా ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు, వేరే ఇండస్ట్రీస్ కావచ్చు, స్టార్ట్ చేసినప్పుడు అంటే ప్రొడక్షన్ చేయడం ఒక ఎత్తు అయితే మార్కెటింగ్ అనేది ఇంకా చాలా రిస్కీ. కానీ మీరు మార్కెటింగ్లో ఎలా సక్సెస్ అయ్యారు?
నిజంగా అసలు మార్కెటింగ్ ఏం చేయలేదు తెలుసా మేము. జస్ట్ మౌత్ పబ్లిసిటీయే. మేము అసలు మార్కెటింగ్ కోసం ఇప్పుడన్నా కొంచెం ఇన్స్టా అని అదని ఇదని ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాం, కానీ అప్పుడు ఏమీ లేదు అసలు. ఓన్లీ మౌత్ పబ్లిసిటీ మాది మార్కెటింగ్కి. 1 ఇయర్కే నాకే ఒక్కొక్కసారి ఆశ్చర్యం అవుతుంది, నేను ఇంతగానం చేయగలిగినామా మేము అని ఆశ్చర్యం అవుతుంది నిజంగా. అసలు కనీసం పాంప్లెంట్స్ కూడా వేయలేదు. మీరు నమ్ముతారో నమ్మరో నేను చెప్తే కానీ అంతా మౌత్ పబ్లిసిటీ. నిజంగా మనం చేసే దాంట్లో క్వాలిటీ ఉండి మనం టేస్ట్గా అందిస్తే అసలు ఏ పబ్లిసిటీ అక్కర్లేదండి. మార్కెటింగ్ అదే ఆటోమేటిక్గా అయిపోతుంది. మార్కెటింగ్ కూడా నేను అనుకుంటా, నేను ఎవరికైనా చెప్తా కూడా అదే, మనం క్వాలిటీ చేయాలి, మంచి చేయాలి, ప్రతి వచ్చిన కస్టమర్ని రిసీవ్ చేసుకోవాలి, కస్టమర్కి కూడా మనం కాన్ఫిడెన్స్ కలిగించాలి. అంటే నిజంగా కూడా మేము ఎట్లా, అందుకే మేము అన్నీ లైవ్ పెట్టినాం చూడండి మీరు, ప్రతి కస్టమర్ చూడొచ్చు, ప్రతి కస్టమర్ మేము ఏం చేస్తున్నాం ఎట్లా చేస్తున్నాం అనేది వాళ్ళు అందరు తిరిగి చూస్తారు, కొంతమంది వీడియోలు కూడా తీసుకుంటారు వాళ్ళు. అట్లా
ఎట్లాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు? మొత్తం మీ ప్రిమిసెస్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది, మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
నిజంగా నీట్నెస్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తాం. తర్వాత క్వాలిటీ అంటే ఆయిల్ రీయూజ్ అస్సలు చేయం.
అస్సలు అంటే అస్సలు చేయరు. మళ్ళీ ఒకదానిలో ఒకటి కాలువం. ఇప్పుడు మీరు చూసారు కదా, మాకు ప్రతి సెక్షన్ అంటే సెక్షన్ వైజ్ ఉంటుంది. గారెల సెక్షను, సకినాల సెక్షను, మడుగుల సెక్షను, మురుకుల సెక్షను, గరిజలు కూడా ఇప్పుడు వీళ్ళు అయిపోయిన గరిజల సెక్షన్ కూడా వేరే ఉంటుంది మళ్ళీ. అందుకే ఏ సెక్షన్ ఆ సెక్షనే పనిచేస్తారు. ఒకదానిలో ఒకటి కాలువము, ఆయిల్ రీయూజ్ అస్సలే చేయం.
మీ విజయ రహస్యం ఏంటి? ఇన్నేళ్లలో ఎప్పుడూ ఒడిదుడుకులు రాలేదంటున్నారు, మీ విజయ రహస్యం ఏంటి?
విజయరహస్యం ఏం లేదండి, నిజంగా కూడా క్వాలిటీ, టేస్ట్, నీట్నెస్, ఈ మూడు మనం ఎప్పుడు కానీ ఫుడ్ కాబట్టి ఈ మూడు మనం మెయింటైన్ చేస్తే అది ఆటోమేటిక్గా మనకు విజయాన్ని తెచ్చిపెడుతుందండి. ఇందులో రహస్యం ఏమీ లేదు నిజంగా కూడా.
Srinidhi Telangana పిండి వంటలలో పనిచేస్తున్న మహిళలు సైతం అంతకుముందు తాము ఆర్థిక ఇబ్బందులతో బాధపడ్డామని, ఇక్కడ పనిచేస్తున్న క్రమంలో ఆ ఇబ్బందులు తొలగిపోయి సంతోషంగా జీవిస్తున్నామని చెబుతున్నారు.
నా పేరు పుణ్యవతి. నేను చేయబట్టి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది. అదొక నాకేం పెద్దగా రాకపోయేది. ఇక్కడికి వచ్చినాక చాలా నేర్చుకున్నా. మంచిగా వీళ్ళందరితో కలిసి మెలిసినట్టు చేస్తుంటా. చాలా పనులు కూడా వచ్చినాయి నాకు. ఇక్కడ బాగుంటుంది. వచ్చినప్పుడు ఇయర్ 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 మళ్ళా ఏది సేల్ పెరుగుతా అంటే వర్కర్లు కూడా పెరుగుతూ ఉన్నారు. ఒక ఇయర్కు 10 మెంబర్స్ అన్నా పెరుగుతారు. మాకు సీజన్ ఎప్పుడంటే సంక్రాంతి అప్పుడు డిసెంబరు నుండి తీసుకుంటూ ఉంటారు కొత్త స్టాఫ్. సంక్రాంతి నుండి స్టార్ట్ అవుతూ ఉంటారు మంచిగా.
ఇందులో రాకముందు మీ లైఫ్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా మారింది?
అంటే అదొక మామూలుగా ఇంట్లోనే పనులు ఉండేవి కదా. ఇప్పుడు కూడా ఇంతమంది చేస్తున్నా, ఇన్ని పనులు నేర్చుకున్నాం, ఒక 10,000 అన్నా మేము సంపాదించగలుగుతున్నాం కదా, ఇన్ని పనులు నేర్చుకున్నాం అని మంచిగా ఉన్నది. మాకు కూడా మా ఆయనకు కొంచెం వేళ్ళకు చల్లీలకు తోడలాగా ఉన్నది. నా పిల్లలకు కూడా కొంచెం నేర్పించేటట్టు బాధ్యతలు అంటే ఇలా ఉంటాయి అలా ఉంటాయి, పనులు చేసుకోవాలి, ఇంతమందిలో కూడా మనం కలిసి ఉంటే మంచి చెడు అన్నీ తెలుస్తూ ఉంటాయి అట్లా.
పిండి వంటలు మాత్రమే కాదు, పచ్చళ్ళు, కారపొడులు, నాన్ వెజ్ పచ్చళ్ళు ఇలా ప్రజల డిమాండ్ మేరకు తయారు చేసి విక్రయిస్తున్నారు. ఇక్కడి నుంచి యుఎస్ కి ఎక్కువగా ఎక్స్పోర్ట్ క్వాలిటీ పిండి వంటలు, పచ్చళ్ళు వెళతాయి. శ్రీనిధి తెలంగాణ పిండి వంటల పేరుతో ఉన్న వెబ్సైట్ కు కూడా భారీగానే ఆర్డర్లు వస్తున్నాయి. ఇక్కడికి వచ్చి పనిచేసే మహిళలు ఆడుతూ పాడుతూ సరదాగా తమ విధులను నిర్వర్తిస్తారు. పని రాని వారికి సైతం ఎంతో ఓపికతో పని నేర్పించి వారికి ఉపాధి కల్పిస్తున్నారు. శుభ్రతకు, నాణ్యతకు పెద్దపీట వేసి అత్యంత రుచికరంగా ఈ పిండి వంటలను తయారు చేస్తున్నారు. దీంతో telangana రాష్ట్రంలో శ్రీనిధి తెలంగాణ పిండి వంటలకు ఒక బ్రాండ్ క్రియేట్ అయింది. తాము మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తున్నామని తెలియకుండానే వీరంతా దూసుకుపోయారు. తమతో పాటు ఎంతో మంది మహిళల జీవితాలలో వెలుగులు నింపి నారీ శక్తికి అద్దం పట్టారు. ఏ రంగంలోనైనా విజయం సాధించాలంటే పెద్ద పెద్ద చదువులు చదువుకోనవసరం లేదని చెబుతున్నారు ఈ మహిళలు.
నలుగురుగా మొదలైన ఈ ప్రస్థానం 100 మందికి నేడు ఉపాధిని కల్పిస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతుందంటే ఇది ప్రతి ఒక్కరూ గర్వించాల్సిన విషయం. మొత్తం 15 దేశాలకు పైగా ఇక్కడ పిండి వంటలను ఎగుమతి చేస్తూ క్వాలిటీలో ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ముందుకు దూసుకుపోతున్న ఈ మహిళా లోకానికి వన్ ఇండియా సెల్యూట్ చేస్తోంది. వీడియో జర్నలిస్ట్ అంజయ్తో Veena, oneindia Telugu, Warangal.
All the best, One India. Happy Women's Day. Srinidhi Telangana పిండి వంటలు.